చనిపోయారు, చాలా మంది చనిపోయారు. చనిపోయిన తర్వాత మిగిలినటువంటి వారు ఏం చేస్తున్నారు? అప్పుడు దేవుడి దగ్గరికి వచ్చి మొరపెట్టిండు. ఏం చేసిండు? దేవుడి దగ్గర మొరపెట్టిండు. మొరపెట్టినప్పుడు దేవుడు మోషేతో ఒక మాట చెప్పిండు, నాన్న నువ్వు ఒక పని చేయి, ఇత్తడి సర్పాన్ని తయారు చేయి. తాపకరమైనటువంటి సర్పం ఏ రూపంగా ఉందో ఆ రూపంగా ఇత్తడి సర్పాన్ని, ఇత్తడితో ఒక సర్పాన్ని తయారు చేయి. తయారు చేసి దాన్ని నిల్చోబెట్టు, దాన్ని నిల్చోబెట్టు. ఎవరైతే వచ్చి ఆ సర్పాన్ని, ఇత్తడి సర్పాన్ని నిదానించి చూస్తారో వాళ్ళు బ్రతుకుతారు అని చెప్పేసి మోషేకి చెప్పాడు. చెప్పినప్పుడు మోషే చేస్తాడా చేయడా? దేవుడు చెప్పినట్టుగా చేస్తాడా లేదా? మోషే చేసిండు. ఏం చేసిండు ఆయన? ఇత్తడి సర్పాన్ని తీసి ఒకటి నిలవబెట్టిండు. చేసి అప్పుడు జనులందరూ ఆ యొక్క పాము కాటు తిన్నటువంటి వారందరూ కూడా ఆ యొక్క ఇత్తడి సర్పం దగ్గరికి వచ్చి దాన్ని చూసినప్పుడు వాళ్ళు బ్రతికినట్లుగా మనము, వాళ్ళు రక్షింపబడ్డట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు ఈ యొక్క సందర్భంలో రక్షణ దేని ద్వారా? ఇత్తడి సర్పము ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను రక్షించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అని అర్థమవుతుందా? అంశంలో ఉన్నారా? టూ లాంగ్ అవుతుందా? ఇంకొకటే ఉంది, చివరిగా అదొకటి చూసుకొని మనం ముందుకు వెళ్ళిపోదాం. అయితే దీని విషయం ఏంటి? దీని విషయం మనం ఒకసారి యోహాను సువార్తలోకి వెళ్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయము, యోహాను సువార్త 3వ అధ్యాయము 14, 15 వచనాలు చూద్దాం. 14, 15 వచనాలు చూద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయము.
అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో
అరణ్యములో మోషే సర్పమును ఏలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందినట్లు మనుష్య కుమారుడు ఎట్లాగైతే మోషే ఇత్తడి సర్పాన్ని ఎత్తాడో అట్టి విధంగానే యేసుక్రీస్తు మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఎత్తబడవలెను.
అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవము పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
అంటే రక్షణ ఇప్పుడు ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారా అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. దేవుడు రక్షణను అన్ని కాలాలలో అన్ని సమయాలలో ఒకలాగే ఉంచలేదు. ఒక కాలంలో ఒకలాగా, ఇంకో కాలంలో ఒకలాగా ఆయన ఉంచుతూ వచ్చాడు. నాన్న గెటింగ్ my point అర్థమవుతుందా? మంచి. కాబట్టి ఇప్పుడు మనం ఒకసారి ఆలోచన చేద్దాం, ఒకసారి ఆలోచన చేద్దాం. ఇత్తడి సర్పం దగ్గరికి ఎవరైతే రాలేదో వాళ్ళు ఉన్నట్ట అవుట్ అయినట్ట? ఇత్తడి సర్పం దగ్గరికి ఎవరైతే రాలేదో వాళ్ళు ఉన్నట్ల నశించినట్ల? నశించినట్లు. ఎవరైతే ఇత్తడి సర్పం దగ్గరికి వచ్చారో వాళ్ళు రక్షింపబడ్డారు, ఎవరైతే రాలేదో వాళ్ళు నశించిపోయారు. సముద్రంలో ఎవరైతే నడిచిపోయారో వాళ్ళు రక్షింపబడినట్లు, ఎవరైతే రాలేకపోయారో వాళ్ళు నశించిపోయారు. ఓడలోకి ఎవరైతే ప్రవేశించారో వాళ్ళు రక్షింపబడినట్లు, మిగిలిన వాళ్ళు నశించి పోయినారు. ఇప్పుడు మనం క్రైస్తవ కాలంలోనికి వద్దాం. ఇప్పుడు ఒకసారి క్రైస్తవ యుగంలోనికి వద్దాం.
రోమీయులకు రాసినటువంటి పత్రిక, రోమీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము 6-7 వచనాలు మనం గమనించాం. రోమీయులకు రాసిన పత్రిక
అట్లయిన ఎడల అట్లనరాదు. అట్లయిన ఎడల దేవుడు లోకమునకు ఎట్లు తీర్పు తీర్చును? దేవునికి మహిమ కలుగునట్లున అసత్యం వలన దేవుని సత్యం ప్రబలిన ఎడల నేను ఇకనూ పాపినైనట్లు తీర్పు పొందనేలా? మేలు కలుగుటకు కీడు చేయుదమని మేము చెప్పుచున్నామని కొందరు మమ్మల్ని దూషించి చెప్పు ప్రకారము మేము ఎందుకు చెప్పరాదు? అట్టువారికి కలుగు శిక్షావిధి న్యాయమే.
కాబట్టి అవిధేయత వలన మనకు పాపము కలుగుతుంది అనేటువంటి విషయాన్ని అక్కడ ప్రస్తావిస్తూ వస్తూ ఉంటాడు. అవిధేయత వలన మనకు పాపము కలుగుతుంది అనేటువంటి విషయాన్ని చెప్తా ఉంటాడు. అవిధేయత అంటే మనకి ఎగ్జాంపుల్ ఎవరిని తీసుకోవాలి? ఆదామును తీసుకోవాలి. అవిధేయత ఏం అవిధేయత? దేవుడు చెప్పినటువంటి మాటను వినలేదు ఆయన, అంటే అవిధేయత. దేవుడు చెప్పినటువంటి మాటను వినకపోవడమే అవిధేయత. అవిధేయత ఎక్కడి నుంచి ప్రారంభమైంది? ఆదాము దగ్గర నుంచే ప్రారంభమైనట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియులారా, అందుకనే రోమపత్రికలో మనకి ఇంకో చోట చెప్తాడు ఆయన, ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నాడు.
చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అయితే దీనికి సొల్యూషన్ గా లేదంటే దాని ప్రతిఫలం ఏమొస్తుంది? రోమి పత్రిక 6వ అధ్యాయము 23వ వచనాన్ని చూద్దాం. 6వ అధ్యాయం 23వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తునందు నిత్య జీవం. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అంటే అవిధేయత వలన వచ్చేటువంటి జీతం ఏమై ఉన్నది? మరణమై ఉన్నది. కానీ దాని నుంచి మనల్ని తప్పించేవాడు ఎవరు? క్రీస్తు. ఈ క్రైస్తవ యుగంలో మనకు రక్షణ ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారా. ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారా. అందరం చెప్దాం, ఈ యుగంలో ఉన్నటువంటి మనకు రక్షణ ఎవరి ద్వారా? ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారా. యేసు క్రీస్తు ద్వారా మనకు రక్షణ అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి అందరూ కూడా గలతీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము, గలతీ పత్రిక 3వ అధ్యాయంలోనికి వెళ్దాం. 27వ వచనాన్ని చదువుదాం నాన్న. గలతీ పత్రిక 3వ అధ్యాయం 27వ వచనము.
విశ్వాసం వలన దేవుని కుమారుడై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మనమందరము కూడా క్రీస్తును ధరించుకుని ఉన్నాము.
క్రీస్తును ధరించుకుని ఉన్నారు.
అంటే ఇప్పుడు మనకు రక్షణ ఎవరి ద్వారా? యేసు క్రీస్తు నామంలో మనకి రక్షణ. యేసు క్రీస్తు నామంలోనే మనకు రక్షణ. యేసు క్రీస్తే మనకు రక్షకుడై ఉన్నాడు అనేటువంటి విషయం. అయితే ఈ రక్షణ పొందినటువంటి వారిని దేవుడు ఏం చేస్తున్నాడో చూద్దాం మనం. రక్షణ పొందినటువంటి వారిని దేవుడు ఏం చేస్తున్నాడు? అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 47వ వచనాన్ని చూద్దాం. అపోస్తల కార్యం 2వ అధ్యాయము.
ఆనందముతోనూ నిష్కపటమైన హృదయంతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని
రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను.
అనుదినము వారితో చేర్చుచుండెను.
రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. ఎవరితో? ఎవరితో? రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. ఎవరితో? ఎవరితో అంటే క్రీస్తు స్థాపించినటువంటి సంఘము, అందులో ఆల్రెడీ 12 మంది అపోస్తులు ఉన్నారు. వాళ్ళతో దేవుడు ఇంకా రక్షణ పొందుతున్నటువంటి వారిని యాడ్ చేస్తా ఉన్నాడు. దాన్ని ఇంగ్లీష్లో మనం చదువుకుందాం ఒకసారి అదే వర్డ్ని. Praising God and having favor with all the people, and the Lord added to the church. Lord added to the church. ఎక్కడ యాడ్ చేస్తున్నాడు దేవుడు? సంఘములో. ఎక్కడ యాడ్ చేస్తున్నాడు? సంఘములో యాడ్. వారితో చేర్చుచుండెను అని తెలుగులో మనకు మామూలుగా రాయబడింది, కానీ ఇంగ్లీష్లో మనం గమనించినట్లయితే.